హాయ్ అందరికీ, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటి అంటే బెట్టింగ్ యాప్స్ అని, ఇలా అలేఖ్య పికిల్స్ అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అంటే మనం నెగిటివిటీని వెతకాలి అంటే ఎలాగైనా వెతుకుతూ ఉంటాం. అలా వెతికి ఒక్కొక్కరి ఛానల్లో ఒక్కొక్కలాగా మనం వీడియోస్ అనేటివి చేయడం వల్ల వ్యూస్ అనేటివి వస్తాయని చెప్పేసి మనం ఒకరి కంటెంట్ను ఒకరి నెగిటివిటీని తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి వీడియోస్ అనేటివి చేస్తూ ఉన్నాం. అలా చేయడం వల్ల ఏంటి అంటే ఈరోజు మనం ఫేమస్ అయిపోవచ్చు. తర్వాత ఏంటి అంటే జనాల దృష్టిలో అరే వీళ్ళు ఎదుటి వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడారు అనే ఆలోచన జనాల మైండ్లలో పడిపోతుంది. కాబట్టి ముందు వేరే ఛానల్స్ గురించి మాట్లాడే ముందు మనము మాట్లాడకుండా ఉండడమే బెటర్ అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్లో అలాంటి వీడియోస్ చేశారు ఇవన్నీ అనేది మనకు తెలియదు. కానీ మనం మన కంటెంట్ పైన ఫోకస్ పెట్టి మనం జనాలలోకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఆలోచించుకొని వీడియోస్ చేయడం బెటర్. దాంతోపాటు కొంతమంది ఏంటి అంటే ఒక ఛానల్ క్లిక్ అయింది అంటే ఇంకొక ఛానల్ పైన నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేసుకుంటూ ఉన్నారు. ఒకరి సక్సెస్ అనేది ఒకరికి రాకపోయేసరికి జెలసీ అనేది ఏర్పాటు చేసుకుంటున్నారనమాట. ఇలా జెలసీ పడడం వల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదు. యూట్యూబ్ అనేది ఎప్పుడు ఎవరికి సక్సెస్ని తీసుకొస్తుంది అనేది మనకు ఎవరికీ తెలియదు. కాకపోతే ఏంటి అంటే యూట్యూబ్లో మనం వీడియోస్ అనేటివి పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మన కంటెంట్ జనాల్లోకి వెళ్ళినప్పుడు మనం జనాలకు నచ్చితే మన వీడియోస్ అనేటివి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనం ఏంటి అంటే సోషల్ మీడియాలో ఉన్నాము అంటే ఖచ్చితంగా మనం జెన్యున్గా ఉండడమే చాలా ఇంపార్టెంట్. ఏదైతే మనం ప్రజెంట్ చేస్తామో అదే జనాల్లోకి తీసుకెళ్ళడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. మన సిచ్యువేషన్ ఏంటి, మనం ఉండే విధానం ఇదంతా చెప్పినప్పుడు వాళ్ళు ఏంటి అంటే ఓన్ చేసుకుంటూ ఉంటారు. అలా మనం జనాల దృష్టిలోకి వెళ్ళిన తర్వాత ఒక మాట మనం చెప్పాము అంటే వాళ్ళకి నమ్మకం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ నమ్మకాన్ని మనం సంపాదించుకోవాలి. నమ్మకం పోయింది అంటే మళ్ళీ రాదు. కాబట్టి ముందుగా మనం వేరే ఛానల్స్ గురించి మాట్లాడే ముందు ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడం చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. ఇది నా సొంత అభిప్రాయం మాత్రమే, నేను ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు. నాకు అనిపించింది మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇలా ఒకరిపైన ఇప్పుడు అలైక్య పికిల్స్ అనేవాళ్ళు ఏంటి అంటే లేడీస్ చేసుకుంటూ ఇంకా వాళ్ళు ఏదేదో చేస్తున్నారని చెప్పేసి ఇంకా చాలా వీడియోస్ అయితే పెడుతూ ఉన్నారనమాట. అలాగే బెట్టింగ్ యాప్స్, ఇప్పుడు చాలామంది బెట్టింగ్ యాప్స్ చాలా ప్రమోట్ చేశారు. అలా చేయడం వల్ల మనీ తీసుకొని కొన్ని ప్రాణాలు తీయడం అలా జరిగింది. కాకపోతే ఏంటి అంటే వాళ్ళు చేసింది తప్పే. ఆ తప్పుకు శిక్ష వేయడానికి భగవంతుడు అనేవాడు ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళు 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 సాల్వ్ చేసుకుంటే గొడవ అనేది ఉండదు. కాకపోతే మనమందరం కలిసి వాళ్ళను ఇంకా నెగిటివిటీగా క్రియేట్ చేయకుండా మనం ఒక ఫ్యామిలీ లాగా ఉండి ప్రతి సిచ్యువేషన్ని అర్థం చేసుకుంటే అందరం కలిసికట్టుగా ఉండొచ్చు అనేది నా అభిప్రాయం అనమాట. సో యూట్యూబ్లో ఉన్నాము అంటే ఎవరి కంటెంట్ వాళ్ళది, ఎవరి వీడియోస్ వాళ్ళవి, ఎవరికి నచ్చినవి వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఒకరి గురించి మనం మాట్లాడే రైటు మనకు ఉండదు అనేది నా అభిప్రాయం. ఇందులో ఏదైనా తప్పుగా నేను మాట్లాడి ఉంటే క్షమించండి. నాకైతే అనిపించింది అనమాట. ఎందుకంటే అందరూ తప్పులు చేయకుండా ఉండరు. ప్రతి మనిషి ఏదో విధంగా తప్పులు చేస్తూ ఉంటారు. వాళ్ళ తప్పును వాళ్ళు చూసుకోకుండా పక్కన వాళ్ళ తప్పులను ఎంచుతూ ఉంటారనమాట. అలా కాకుండా ముందుగా మనని మనం కరెక్ట్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఈరోజు మనం వేరే ఛానల్స్ వాళ్ళ మీద నెగిటివిటీని క్రియేట్ చేసుకొని నెగిటివ్గా మాట్లాడి మన ఛానల్లో వాళ్ళ గురించి నెగిటివ్గా తిట్టడం ఇదంతా చేయడం వల్ల ఏంటి అంటే మన ఛానల్ పైన నెగిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది అనేది నా ఉద్దేశం అనమాట. నాకు అనిపించిన విషయాలు మీ అందరితో షేర్ చేస్తున్నాను. చాలామంది ఇప్పుడు బెట్టింగ్ యాప్ల గురించి అలాగే పికిల్స్ గురించి చాలా మాట్లాడుతున్నారు కదా, అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక ట్రగుల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్, ఉండదని నేను చెప్పను. కాకపోతే ఏంటి అంటే ఆ ట్రగుల్ని ఇప్పుడు మనము ఒకరికి చెప్పాము అంటే దాన్ని తీసుకొని కొంతమంది నెగిటివ్గా మాట్లాడే అవకాశం మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ముందుగా మన ఛానల్లో మన కంటెంట్ జనాలకి ఏది నచ్చుతుంది అదే విధంగా మనం ముందుకు వెళ్ళడం బెటర్ అనేది నా ఉద్దేశం అనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఛానల్స్ వల్ల నెగిటివిటీ, ఇప్పుడు నేను సపోర్ట్ చేయడం వల్లనే ఇంకా వేరే ఛానల్ వాళ్ళు సక్సెస్ అయ్యారు అని చెప్పి కొంతమంది నెగిటివ్గా కూడా ఇలా థంబ్నైల్స్ పెట్టి అలా వీడియోస్ అనేటివి చేస్తూ ఉన్నారనమాట. ఏంటి అంటే మనం ఎవరికైతే ఏదైనా సహాయం చేశాము అంటే కుడి చేతితో చేసిన సహాయం ఎడమ చేతికి కూడా తెలియకూడదు అంటారు. మనం చేసిన సహాయం మనకు గుర్తుండాలి, తీసుకున్న వాళ్ళకు గుర్తుండాలి. వాళ్ళు తీసుకొని మాట తప్పారు అంటే వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది అనేది మనం తెలుసుకొని గమ్మున ఊరుకోవడం బెటర్. ఇంకా వాళ్ళ గురించి మనం మాట్లాడి మనం నెగిటివ్ కావడం అంత మంచిది కాదు అనేది నా ఉద్దేశం అనమాట. ముందుగా యూట్యూబ్లో ఏంటి అంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్నట్టు ఒక ఛానల్ ముందుకు వెళ్ళింది అంటే ఇంకొక ఛానల్ పైన ఇంకొక ఛానల్ వాళ్ళు నెగిటివిటీ అనేది క్రియేట్ చేసుకుంటున్నారు. అలా కాకుండా ఇప్పుడు ఛానల్ అనేది యూట్యూబ్లో అందరూ పెట్టుకుంటున్నారు, అందరూ సక్సెస్ అవుతారని మనం చెప్పలేం. కానీ సక్సెస్ అయిన వాళ్ళలో ఏంటి అంటే కొంచెం సపోర్ట్ చేస్తే మన ఛానల్ కూడా ముందుకు వెళ్తుంది కదా, ఆడియన్స్ మన వీడియోస్ కూడా చూస్తారు అన్న ఉద్దేశంతో ఇప్పుడు వాళ్ళని వెళ్ళి మనం సపోర్ట్ చేయమని అడుగుతాం. అలా సపోర్ట్ చేయడం వల్ల కూడా మన ఛానల్కి ఉపయోగం అయితే ఉండదు. ఎందుకంటే బలవంతంగా వాళ్ళ కున్న ఆడియన్స్ని మన ఛానల్ని చూడమని మనం బలవంతంగా ఒక వీడియోని తీసుకెళ్ళి చూపెడతాం, డబ్బులు ఇచ్చో ఏదో చేసి. కానీ ఆ రోజు వరకు వాళ్ళు చూస్తారు, నచ్చితే ఒకవేళ ఫాలో అవుతారు, అది మన లక్కు. కాకపోతే మన కంటెంట్ నచ్చి, మన వ్యక్తిత్వం నచ్చి, మనం చేసే రీల్స్ కానీ, డ్యాన్స్ కానీ, యాక్టింగ్ కానీ, మన పూజలు కానీ ఏవైనా నచ్చి మన వీడియోస్ బాగున్నాయి, వీళ్ళ వీడియో ఇంకా చూడాలి అనిపించేలాగా మన వీడియో ఉంది అనుకోండి, వాళ్ళు ఎప్పటికీ మన వీడియోస్ అనేటివి ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళు మొత్తం మనల్ని ఓన్ చేసుకుంటారనమాట. ఇప్పుడు నేను ఒక ఛానల్ చూస్తూ ఉంటానన్నమాట, స్వాతిది. ఛానల్ పేరు గుర్తు రావడం లేదనమాట. చాలా బాగా వీడియో చేసేది. అంటే వ్యూస్ ఎన్ని వచ్చినా రాకపోయినా తన కంటెంట్ వరకు తనే చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇప్పుడు she Swathi అనే ఛానల్, ఆ ఛానల్ నేను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటానన్నమాట. మన స్వాతి మాట్లాడే మాటలు, తను ఇచ్చే మోటివేషన్ అదంతా కూడా చాలా బాగా నచ్చుతుంది. అలా మన వాయిస్ కానీ మన మాట కానీ జనాలకు నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా మన వీడియోస్ అనేటివి వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. ముందుగా యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఒకటే కంటెంట్ పైన వీడియోస్ అనేటివి చేయడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అలా చేయకపోవడం వల్లనే నా ఛానల్ అనేది నేను నా పరంగా నేను డౌన్ చేసుకున్నాను. ఒకటే కంటెంట్, మన వ్యక్తిత్వం ఏదైతే ఉందో అదే మనం జనాలకు ప్రమోట్ చేస్తే ఏంటి అంటే ఖచ్చితంగా మన వీడియోస్ అనేటివి ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడు కామెడీ చేశారనుకోండి, కామెడీ కంటెంట్ వాళ్ళు ఒక ఒక వేలో ఉంటారు. ఇప్పుడు పూజలు చూసేవారు ఒక రకంగా, ఇలా ఒక్కొక్క కేటగిరీ లాగా ఉంటారనమాట. ఆ కేటగిరీ వాళ్ళే మన వీడియోస్‌ని చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఒకటే కంటెంట్ చేసినప్పుడు ఏంటి అంటే మన వీడియోని జనాల్లోకి ఇప్పుడు ఆ వీడియో సజెషన్‌లోకి పంపిస్తుంది. పంపించిన తర్వాత ఎవరైతే ఆడియన్స్ మన వీడియోని ఇష్టపడుతున్నారో, అంటే ఇప్పుడు కామెడీ ఇష్టపడ్డారనుకోండి, ఆ కామెడీ ఇష్టపడే వాళ్ళకు మన వీడియోని అక్కడికి పంపిస్తుంది. పంపించిన తర్వాత వాళ్ళు రెగ్యులర్‌గా మన వీడియోస్‌ని ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు కామెడీ చేసి మనము ఇంట్లో పెట్టాము అనుకోండి, కొంతమంది జెంట్స్ ఏంటి అంటే వాళ్ళకి మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు పని చేసి అలసిపోయి వస్తారు కాబట్టి వాళ్ళు కొద్దిసేపు నవ్వుకుందాము అన్నట్టుగా కామెడీ వీడియోస్ చూస్తారు. అలాంటి కంటెంట్ ఇష్టపడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలా చేసుకోవడం వల్ల ఏంటి అంటే మళ్ళీ మనం అదే వీడియో పెడితే వాళ్ళు ఆ కంటెంటే చూస్తారు. ఇప్పుడు రెగ్యులర్‌గా మనం ఏదైతే ఇంట్లో ఉంది పెట్టామనుకోండి పూజలే అవన్నీ, వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు కొద్దిసేపు నవ్వుకోవడం కోసం ఒక వీడియో చూస్తారు. అలాంటప్పుడు మనం ఈ వీడియోని మళ్ళీ సజెషన్‌లోకి వాళ్ళకి పంపించింది అనుకోండి, ఆ వీడియోని స్కిప్ చేస్తారు. అలా చేయడం వల్ల మన ఛానల్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అలా నా వీడియోస్ పెట్టడం వల్లనే నా ఛానల్ అనేది కొంచెం గ్రోతింగ్ అనేది ఆగింది. నాకు ఆ విషయం తెలిసింది. కాకపోతే ఏంటి అంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అలా జనాలు ఏమంటారో ఏంటో అనే ఆలోచనతోని కొంచెం నేను ఆలోచించాను. కానీ ఇప్పుడు ఒకటే కంటెంట్ పైన ఫోకస్ పెట్టడం చాలా ఇంపార్టెంట్ అని కూడా నాకు తెలిసిందనమాట. కాకపోతే ఏంటి అంటే నాకు రెగ్యులర్‌గా పూజ వీడియోస్ ఇవి జనాలకి పంపించాలి, నా వ్యక్తిత్వం ఏదైతే ఉందో అదే జనాలకు చూపించాలని అనుకుంటాను. కానీ బలవంతంగా ఆడియన్స్‌కి అయితే మనం మన కొన్ని పూజలై కానీ ఏవైనా చూయించలేమన్నమాట. జనాలు ఏదైతే ఇష్టపడుతున్నారో అదే మనం చేసినప్పుడు అందరూ మనల్ని ఇష్టపడతారు. కాబట్టి కొంచెం వాళ్ళ కోసం వాళ్ళకి నచ్చినట్టుగా వీడియోస్ చేయడం బెటరు అని ఆలోచించుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఒక మనిషి మనం ఉన్నాము అని తెలిసిన తర్వాత ఖచ్చితంగా మన ఫాలోవర్స్ మన వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత మన మాట విధానం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనం మాట్లాడిన మాట చాలా విలువైనదని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. మన మాట వల్ల ఒకరు సంతోషంగా ఉండాలి కానీ బాధపడకూడదనమాట. అందుకే ఇలా నెగిటివ్గా చాలామంది చాలా వీడియోస్ పెట్టేసరికి చాలా అంటే అంటే వాళ్ళ పర్సనల్గా ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు, కానీ మనం అని మనం ఎందుకు కర్మ తెచ్చుకోవాలి అనేది నా అభిప్రాయం. నా అభిప్రాయం మీ అందరికీ నచ్చిందా లేదా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్ పైన ఫోకస్ పెట్టి మన ఆడియన్స్కి మన వీడియోస్ని పరిచయం చేయడం చాలా ఇంపార్టెంట్. ఇలా వెళ్తున్న క్రమంలో అలాంటి వీడియోస్ తీసుకొచ్చి మన ఛానల్లో పెట్టాము అనుకోండి, మళ్ళీ మన ఛానల్ అనేది డిస్టర్బ్ అవుతుంది. జనాల్లోకి వెళ్ళిన తర్వాత అరే వీళ్ళు వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడారు అన్న అభిప్రాయం అనేది ఏర్పడిపోతుంది. కాబట్టి ముందుగా నెగిటివ్ మాట్లాడిన మనుషులను వదిలిపెట్టడం అలవాటు చేసుకోండి. ఆ నెగిటివ్ మాట్లాడి వాళ్ళు మాట్లాడరు అని చెప్పేసి మనం వాళ్ళ గురించి మాట్లాడి ఇంకా నెగిటివిటీని క్రియేట్ చేసుకోవడం కన్నా ఆ నెగిటివ్ మాట్లాడిన మనుషులు వాళ్ళ మాటలు మొత్తం అక్కడికే వదిలేసి ఇంకా మనం పాజిటివ్గా మాట్లాడడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎదుటి వాళ్ళు తప్పు చేసిన తర్వాత మనం అదే తప్పు చేస్తే వాళ్ళకు మనకు విలువ అనేది ఉండదు కదా. అందుకనే వాళ్ళు ఎలా సిచ్యువేషన్లో వాళ్ళు అలా మాట్లాడరో మనకు తెలియదు. కాకపోతే మనం మాట్లాడే విధానం అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే అనమాట. చాలా ఇప్పుడు సోషల్ మీడియాలో అదే వైరల్ అవుతుంది కాబట్టి చాలామంది కూడా మన వీడియోస్ కూడా ముందుకు వెళ్తాయని చెప్పేసి ఇలాంటి వీడియోస్ చేస్తున్నారు. కాబట్టి అందుకే నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. సరే అయితే బాయ్ బాయ్, thank you.